ఈ మధ్య రీల్స్ వచ్చాయండి, రీల్స్. ఈ రీల్స్ వచ్చాక అస్సలు నిలబడతలేదు. రీల్స్ అంటే తెలుసుగా, నిమిషంలో అయిపోద్ది రీలు. ఆ రీలు కోసం వీళ్ళు చేసే పనులు నిన్న మొన్న చూశాను ఆ పేపర్లో, డైల్ హంట్ పేపర్లో. వీళ్ళిద్దరికి అదేంటది, మ్యారేజ్కి ముందు ఇస్తారు వెడ్డింగ్ సూటా, ఫ్రీ వెడ్డింగ్ సూట్. ఆ సూట్ ఎక్కడ పెట్టారు చెప్పిన డ్రైనేజీలో పెట్టారండి. డ్రైనేజీలో. ఆవిడికి సొక్కా ఆయనకి సొక్కా లేదు, ఈవిడికి సరి అయిన ఆ అప్పరు వేసుకునే డ్రెస్ లేదు, ఏమీ లేదు. ఇన్నర్ బ్లౌజ్ ఆవిడ వేసుకుంది, ఇన్నర్ బనియలు ఆయన వేసుకున్నాడు. వేసుకున్న డ్రైనేజీలోకి దిగేశారు. ఏంటంటే వెడ్డింగ్ సూట్ అంటే అది. ఇదేట్రా ఇదే రీల్ అంటే ఈ మధ్య మీరు చూస్తున్నారు, వైట్ షర్ట్ వేసుకుంటున్నారు, వైట్ చక్కటి దానికి మ్యాచ్ అయ్యే మంచి ప్యాంట్ వేసుకుంటున్నారు. స్టక్ చేసుకున్నాడు ఒకడు, సడన్గా వచ్చాడు, టకాలమని కుళ్ళుబాటులో పడిపోయాడు. ఎందుకు అలా పడిపోయాడు? రీల్. ఇదేం గౌరవరా ఈరోజు నేను అడుగుతున్నాను. ఈ మాట నేను అనొచ్చు అనకూడదు నాకు తెలియదు. ఫస్ట్ నైట్లో జరిగే ముచ్చట్లు కూడా రీల్స్ చేస్తున్నారంటే సొసైటీని ఏమనాలి చెప్ప. ఒకప్పుడు పెళ్లి కూతురండి సిగ్గుపడేదండి, పెళ్ళి అదే అందం, ఆవిడ ఎంత సిగ్గుపడితే అంత అందం. ఇప్పుడు అందట బుల్లెట్ వస్తే ఎక్కువ వస్తున్నాను ఆగా అన్నదంట. బుల్లెట్, పెళ్లి కూతురు బుల్లెట్ ఎక్కితే ఇంకేం గొడవ ఉందండి. ఇంకా రీల్స్ కోసం వస్తున్నాను. పెళ్లి కూతురు డ్యాన్స్ చేస్తుంది, పెళ్లి కొడుకు ఈడు సూట్ ఇప్పేసి ఈడు కంగారు వచ్చి ఈడు డ్యాన్స్ చేస్తున్నాడు, వాడు డ్యాన్స్ చేస్తున్నాడు, వీళ్ళిద్దరూ డ్యాన్స్, అదొక రీల్. గౌరవమా అది అడుగుతున్నాను నేను. చక్కటి పెళ్లిలో ఒక ఉపదేశాలు పోయాయి, గంతులు వచ్చాయి, సిగ్గుమాలిన పనులు ఈరోజు సెలబ్రిటీ లైఫ్ అంటున్నారు. నేను డేరుగానే అడుగుతున్నాను, కవరింగ్ ఇస్తున్నారు పెళ్లిలో పిచ్చి డ్యాన్సులు అన్నీ వేసి క్రైస్తవ ఉపదేశకురాలు క్రైస్తవ బిడలని చెప్పి పెళ్ళిలో తందనాలన్నీ వేసి మా పెళ్ళిలో మాకు యేసుప్రభు కనబడ్డాడని చెప్తున్నారు. ఒక ఆవిడ చెప్తుంది, ఎవరన్నా అడగండి నన్ను. నేను అడుగుతున్నా, ఏమంటారు ఈ ట్రెండ్ని ఏమనాలి? ఈ ట్రెండ్ని ఏమని అడగాలి? అందుకే చెప్తున్నాడు చూడండి, కిరీటం తెచ్చే పనులు కాదు, కిరీటం పోయే పనులు.